హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఈ వీడియో వచ్చేసి డైలీ లాగేనండి, ఇంట్లో చేసుకునే పనులతోనే మీతో కాసేపు మాట్లాడాలనేసి వీడియోని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఇంటి ముందు గడ్డి అంతా తవ్వించామండి. ఇంకా పారిజాతం చెట్టు కింద అంటే కొమ్మలై కోయించాను. పైన కొమ్మకి పువ్వులు పూసాయి అనమాట. ఆ పువ్వులన్నీ ఏరుదామనేసి బుట్ట తీసుకొచ్చాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా పచ్చిమిరపకాయల చెట్టు, మొన్నే కోసానండి పచ్చిమిరపకాయలు, మళ్ళీ చిన్న పింజలు వచ్చాయి. అలాగే నా ఛానల్కి చాలా సపోర్ట్ ఇస్తున్నారండి, సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతున్నారు. కామెంట్లు అయితే ఎక్కువ రావనుకోండి, ఒకళ్ళిద్దరు కామెంట్లు పెట్టినా చాలా చక్కగా మంచిగా పెడుతున్నారనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుందని మీరు కామెంట్లు చేసినప్పుడల్లా నా దగ్గర వాళ్ళు నాతో మాట్లాడినట్టుగా అనిపిస్తుంది అనమాట. ఎప్పుడు కూడా నా ఛానల్కైనా నాకైనా మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా పనంతా అయిపోయిన తర్వాత ముగ్గు అయితే ఇలాగ వేసానండి. ముగ్గు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. ఎప్పుడు పెట్టే ముగ్గులు పెడుతూ ఉంటాను. ఇంకా వంటింట్లోకి అయితే వచ్చి టీ అయితే పెట్టానండి. టీలోకి యాలక్కాయ అలాగే అల్లం కూడా చితక్కొట్టేసాను. ఇలా టీ పెట్టుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఎప్పుడు ఇలాగే చేస్తాను. ఇంకా టిఫిన్ కోసం అనేసి ఫ్రిడ్జ్లో కొంచెం అట్ల రుబ్బు అయితే ఉందండి, దాంతో అట్లు పోయాలి. ఎప్పుడు చద్దన్నం తినే అలవాటే, కాకపోతే ఈరోజు ఇంకా ఎలాగ అట్ల పిండి ఉంది కదా అనేసి అట్లయితే వేద్దాం అనుకుంటున్నాను. ఇంకా మా వారి కోసం అయితే కొత్తిమీర జ్యూస్ వేస్తుందండి అమ్మాయి అయితేనే. నన్ను కూడా తాగమంది, అమ్మ బాబాయ్ కొత్తిమీర జ్యూస్ అనిపించింది. హెల్త్కి అయితే మంచిది అనుకోండి, కానీ నేను తాగలేనండి. ఇంకందుకనేసి టీ అయితే మా పిల్లలకి ఇచ్చి నేను కూడా తాగేస్తాను అనమాట. ఇక మా అమ్మాయి అయితే వాళ్ళ డాడీకి కొత్తిమీర జ్యూస్ తయారు చేసి ఇచ్చిందండి. ఇంకా ఇది ఎలా తయారు చేసింది అనేది నేను చూడలేదు. అమ్మాయి అయితే ఇంకా వాళ్ళ డాడీకి తయారు చేసి ఇచ్చిందనమాట ఆ జ్యూస్ అనేది. అంటే ఎలా తయారు చేసిందో, దేనికి అంటే హెల్త్ పరంగా దేనికి సంబంధించిందో అనేది కూడా మరొక వీడియోలో మీకు చెప్తాను. ఇంకా టీ అయితే తాగేసి ఇంకా చెరో సీపురు పట్టుకుని మేడ ఎక్కామండి. చూస్తున్నారు కదా, మేడపైకి అయితే వచ్చాము. ఇంక ఇదంతా తుడాలన్నమాట. ఇంకా చెట్లు దగ్గరగా ఉంటాయి కదా, ఆకులు ఎక్కువ రాలుతూ ఉంటాయండి. ఎన్నిసార్లు తుడిచినా సరే చెత్తలాగా ఉంటుంది మా మేడ అంతా. ఇంకా అవన్నీ శుభ్రం చేసాము. ఇవన్నీ తుడిసి ఎత్తి పారబోసి ఇవన్నీ చేసేసరికి దెబ్బకు నడుము అయితే ఇరిగిపోద్దండి. అంత పని ఉంటుంది ఇంటి పని చేస్తే మాకు.
చూస్తున్నారు కదా, అన్ని చెట్లు తోటలు కదండి మాకు. ఇంకా ఇంటి ముందు గడ్డి కూడా ఇలా తవ్వించాం అనమాట. తవ్వించి అవంతా గడ్డి ఆరిన తర్వాత మంట పెట్టి ఇవన్నీ ఇంకా ఇలా నీట్గా తయారు చేసుకునేసరికి 4-5 రోజులు టైం అయితే పట్టిందండి పని అంతా అయ్యేసరికి. ఇంకా ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత స్నానం చేసి వచ్చి అమ్మవారికి అయితే పూజ ఇలా చేసుకున్నాం అనమాట. దీపాలు పెట్టకూడదు కదండి, ఇంకా ఉదత్తులు వెలిగించి బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టాము. చూస్తున్నారు కదా, పారిజాతం పూలు అయితే ఇలాగ లలిత అమ్మవారికి పూజ అయితే ఇలా చేసుకున్నాం. దేవీ నవరాత్రులు కదండి, ఇంకా దీపాలు అయితే పెట్టడానికి అవ్వలేదు మరి. ఇంకా అమ్మవారికి దండం పెట్టుకున్న తర్వాత బొంబాయి చట్నీ చేస్తున్నాను ఇక్కడ. ఇంకా పల్లీల చట్నీ చేద్దాం అనుకున్నాను, ఇంకెందుకులే అయితే సింపుల్గా అయిపోద్ది ఇంకా అలాగనేసి బొంబాయి చట్నీ అయితే చేస్తాను. ఇంకా మొత్తం తాలింపు వేయడం చూపించలేదండి. బొంబాయి చట్నీ తాలింపు వేయడం ఎవరికి రాదు చెప్పండి, ఇంకెందుకనేసి ఇంకా అవన్నీ చూపించలేదు. మామూలుగా పిండి కలిపి వేసాక మళ్ళీ మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ పోపు వేసాను, తర్వాత పిండి కలిపి వేసిన తర్వాత చూపించాను అనమాట మీకు. ఇంకా చట్నీ అయితే అయిపోయింది. తర్వాత ఇంకా అట్లయితే వేస్తాను అనమాట. సింపుల్గా టేస్టీగా అట్లయితే వేసాను. కొంచెం మినపరుబ్బు ఉందని చూపించాను కదండి, వాటితోనే వేసాను అట్లయితే. మినపప్పు రుబ్బేసి బియ్యపిండి కలిపి ఉంచుతాను అనమాట. అట్లయితే చాలా బాగా వస్తాయండి. ఈ అట్లు ఎలా ఉంటాయంటే మా రోలుగుంటమ్మ హోటల్కి వేసేదనమాట. అప్పుడు అంటే అమ్మ వేసిన అట్లలాగే టేస్ట్ అనేది మాకు తెలుస్తుంది ఈ అట్లు ఎలా వేసేటప్పుడు. అమ్మ కూడా అలాగే చేసేదండి. మినపరుబ్బులోని బియ్యపిండి కలిపి ఉంచేదనమాట. అవి అట్లయితే వేసేది హోటల్కి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఈ అట్ల మీద ఒక 4 ఇడ్లీ వేసి, పక్కన 2 బోండాలు వేసి, టమాటా చట్నీ, పప్పు చట్నీ, ఇలాగా బొంబాయి చట్నీ వేసి ఇచ్చేది. చాలా రుచిగా ఉంటాయండి అమ్మ చేతితో చేసిన టిఫిన్ అయితేనే. ఇంకా తర్వాత గోరుచిక్కుడుకాయలు తీసుకొచ్చానండి. మొన్న మా ఆడపడుచు గారి ఇంటికి వెళ్ళాము. వచ్చేటప్పుడు బొడ్డుపల్లిలోని కాయలు బాగున్నాయి కదా అనేసి లేతగా ఉన్నాయని తీసుకున్నాను. ఇంకా వాటితో అయితే కూర చేస్తున్నాను. ఎప్పుడైనా సరే చిక్కుడుకాయలు అనేసరికి కొంచెం లేతగా ఉన్నప్పుడు వండుకోవాలండి, మరి వాడిపోతే బాగోదు కూర అనేది. ఇంకా చూస్తున్నారు కదా, టమాటా ముక్కలు చాపర్లో వేసాను. మిక్సీ పడదాం అనుకున్నాను, మరి మెత్తగా అయిపోద్ది అలాగనేసి చాపర్లో వేస్తే కొంచెం కచ్చా పచ్చగా ముక్క చేసినట్టు ఉంటుంది కదా అనేసి డైరెక్ట్గా అలా ముక్కలు వేయచ్చండి. కాయలు కొంచెం పచ్చిగా ఉన్నాయి, త్వరగా ఏగవనేసి ఇలా కచ్చా పచ్చగా చాపర్లో వేసి తిప్పేసాను అనమాట. చాలా బాగుంటుందండి. ఆన్లైన్లో తీసుకున్నాను, చాలా బాగా పనిచేస్తుంది. తీసుకుని 2 సంవత్సరాలు అవుతుంది. ఇప్పటి వరకు కూడా చాలా బాగా ఉల్లిపాయ ముక్కలను, టమాటా ముక్కలు కూడా, ఒకవేళ పచ్చిమిర్చి, అల్లం కానీ చాలా బాగా పనిచేస్తున్నాయి. ఇలా ఇందులో కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకోవడానికి, మిక్సీ అంటున్నాను, చాపర్లో వేసుకోవడానికి.
చూస్తున్నారు కదా, ఎటువంటి మసాలాలు లేకుండా ధనియాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి, ఒక స్పూను వేపించిన పప్పు, ఇవి దోరగా వేయించేసుకొని ఈ పొడి అనేది చేసి కూరలో వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నేను చేసిన విధంగా నచ్చితే ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా కూర ఇలా తయారు చేయండి. గోరుచిక్కుడుకాయల కూర చాలా బాగుంటుంది. మసాలాలు అవసరం ఉండదండి. ఇవి పొడి ఒకటి ఉంటే చాలు. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే బాగుంటుంది. పోపు బాగా వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి దోరగా వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేగనివ్వాలి. అవి వేగిన తర్వాత మనం ఇప్పుడు చాపర్లో వేసాం కదా టమాటా ముక్కల్ని, అవి కూడా వేసేసి పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలన్నమాట. ఇవి కొంచెం వేగేలోపు మనం ముందుగా వేయించుకునే ధనియాలు కూడా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా టమాటాలు కొంచెం దగ్గర పడ్డ తర్వాత తగినంత ఉప్పు, కారం కూడా వేసేసి ఒకసారి కలిపేసి తర్వాత గోరు చిక్కుడుకాయ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. కూర టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకా మసాలా అవసరం ఉండదు. మసాలా గింజలు అవి వేసుకునే అవసరం అయితే ఉండదు. ఇప్పుడు నేను చూపించిన పొడి ఒక్కటి వేసుకుంటే బాగుంటుంది కూర అనేది. ఇంకా గోరు చిక్కుడుకాయ ముక్కలు కూడా వేసేసి మొత్తంగా ఒకసారి కలిపేసుకోవాలి. చాలా సింపుల్ అండి. గోరు చిక్కుడుకాయల కూర ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా వండి పెడితే చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు కొంచెం కొత్తగా ఇలా ట్రై చేస్తే వంటలు అనేవి టేస్ట్ బాగుంటాయి. ఇంకా మూత పెట్టి మగ్గనిచ్చానండి. ఇక్కడ వెంటనే నీళ్లు పోయకూడదు, కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు నీళ్లు పోసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, మాడిపోకుండా ఉంటుంది కూర అయితే. అప్పుడు ఇలా కొద్దిగా దగ్గర పడ్డ తర్వాత కొద్దిగా నీళ్లు పోసేసి మొత్తంగా ఒకసారి కలిపేసి మూత పెట్టేసి మళ్ళీ ఉడకనివ్వాలి. మంటను మీడియంలో పెట్టి ఉడికించుకోవాలి, మంట మరీ పెద్దది పెట్టకూడదండి. మళ్ళీ మూత పెట్టేసి ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, కూర అంతా ఇలా దగ్గర పడాలి. ఇలా దగ్గర పడ్డ తర్వాత అప్పుడు మనం మిక్సీ పట్టుకుని పొడిని వేసుకోవాలి. ఈ పొడి వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకొని ఒక్క 2-3 నిమిషాల పాటు ఉడికితే సరిపోద్దండి. ఎండు కొబ్బరి కదా, మరీ ఉడకనివ్వకూడదు. ఒక 2-3 నిమిషాల పాటు ఉడికితే సరిపోద్ది. ఇంకా స్టవ్ ఆపేసే ముందు కొంచెం కొత్తిమీర చల్లేసుకొని, మరీ కొత్తిమీర ఎక్కువ వేయకూడదండి, కొద్దిగా వేసుకొని ఇంకా స్టవ్ ఆపేసుకోవడమే. అంతేనండి, టేస్టీ టేస్టీగా గోరు చిక్కుడుకాయల కూర అయితే రెడీ అయిపోయింది. ఇంక కూర అయిపోయిన తర్వాత కొబ్బరికాయలు దించడానికి వచ్చారండి, కొబ్బరి బొండాలు. అంతకుముందు కోతులు ఎక్కువ వచ్చి మొత్తం లాగేసాయి. ఇంకా 2-3 గెలలు ఉంటే దింపించేద్దాం కదా అనేసి మనుషులు వస్తే పెట్టామన్నమాట, తీసేయమన్నాము. ఇంకా అలా అయితే వచ్చి కాయలు దించుతున్నారు.
ఈ మధ్య కాయలు ఎక్కువ రాలిపోతున్నాయండి, చిన్న కాయలు పడిపోతున్నాయి. మొవ్వు మీద అంట ఉప్పు కడితే కాయలు రాలకుండా ఉంటాయంట. అది వాళ్ళు చెప్పారనమాట. ఇంకెలాగో చెట్టు మీద కూర్చున్నాడు కదా అతను అనేసి ఉప్పు అయితే ఇచ్చాం పైకి కట్టమని, కళ్ళు ఉప్పు అనమాట. అది మొవ్వు కడితే కాయలు అనేవి రాలవట. ఇంకా కూర చేశానండి, రసం పెట్టాను, కూర చేశాను. అప్పటికే ఇంకా రైస్ వండలేదు, ఇంకా రైస్ పెడదాం అనుకునే సమయానికి అమ్మాయి అయితే పెద్ద అమ్మాయి పులిహోర చేసి పంపించింది. ఇంకా మళ్ళీ రైస్ ఎందుకు ఇంక వండడం, ఇంక పులిహోర సరిపోద్ది కదా అనేసి పులిహోరలోనే నేను వండిన కూర అనేది వేసుకొని తినేసాం అనమాట. పులిహోరకి కూరకి చాలా బాగుందండి టేస్ట్ అయితేనే. ఇంక రైస్ వండలేదు, పులిహోరతోనే సరిపెట్టేసాం మధ్యాహ్నం అయితేనే. ఇంకా భోంచేసిన తర్వాత కాసేపు పడుకొని లేచి సాయంత్రం చేసి చేలోకి అయితే వెళ్ళానండి. గడ్డి పట్టేస్తుంది. ఇంతకుముందు మొక్కలు వేయడం చూపించాను కదా మీకు. ఇంకా మొక్కలన్నీ కూడా గడ్డి పట్టేసాయంట. బాగాలేనప్పటి నుంచి కూడా చేలోకి వెళ్ళలేదండి నేను. మళ్ళీ చాలా తర్వాత మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాను అనమాట చేలోకి. దూరం అండి, నడలేక ఇంకా వెళ్ళలేదనమాట.
ఆవేశం వస్తుందా?
ఇంక ఈరోజైతే వెళ్ళి చూద్దాం కదా అనేసి వెళ్ళాము. చాలా గడ్డి పట్టేసింది. ఇంకా గడ్డి అంతా చూసేసరికి బాబోయ్ మళ్ళీ ఇదంతా తీయించాలా అనిపించింది నాకైతేనే.
దగ్గరిగానే వెళ్ళావు.
కూలి ఎక్కువైపోద్దండి, డబ్బులు ఎక్కువ పెట్టుబడి పెట్టాలి.
పొడిసిగలవు. రెండు ఉన్నాయా?
ఇంకా మేము దానికి పెట్టిన పెట్టుబడి అయితే అంతా ఇంత కాదండి, చాలా డబ్బులు అయిపోయి మళ్ళీ ఇప్పుడు గడ్డి తవ్వించడానికి కూడా బోల్డు పెట్టుబడి అవుద్ది.
మూడు ఉన్నాయా? ఇంకా పెరగలేదా? ఏయ్ అబ్బా, శుభ్రంగా గడ్డి మేస్తున్నాయి. మొత్తం 3 ఆవులే.
ఏదో తాటలు వెళ్తున్నట్టుంది.
ఓయ్
ఏ తాటలు వెళ్తున్నట్టుంది.
వెళ్తున్నాయి, బళ్ళు వెళ్తున్నాయి. ఇంక తోవైపోయింది కదా.
ఇక్కడేదో తవ్వినట్టు ఉంది. ఆ పక్కన మళ్ళీ ఎక్స్ట్రా కట్టాడు షెడ్. ఇంతకుముందు లేదు కదా, ఇది ఉడిసినప్పుడు లేదు కదా.
ఎక్కడ
మనం ఇదే వేసాను ఆ పక్కది.
కట్టారే?
ఆ ముక్క లేదు
ఎలా కట్టారు?
మధ్యలో ఉంటుంది. బాగుంది. ఇలాంటివి తెచ్చుకోవాలి తోటలో మన ఇంటి ముందునే. అలాంటివి పరుచుకుంటే ఇంక ఇబ్బంది ఉండదు కదా. గడ్డి పలుస్తున్నాను. సోలార్ తెచ్చి కరెంట్ ఎట్టాడు చూడు, ఏదన్నా పొలవదు ఇంకా.
మొన్న ఇప్పుడు దున్నించాడు, నిన్న మొన్న.
ఇక్కడ చూస్తున్నారా, చిన్న అరటి చెట్లు అండి, ఎంత బాగా గెలకాసిందో. ఇవి ముక్రి పళ్ళు అంటండి. చిన్న చెట్టు అయినా గెల మాత్రం పెద్దదే వేసింది. అన్ని మొక్కలు వేస్తాడండి ఇతనైతేనే. ఇక్కడ చూస్తున్నారా, ఇవి దొంగ తలుపులు అంటామండి. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. నాకు చేలోకి వస్తే ఈ తుప్పల్లో చూశానంటే మాత్రం కాసేపు వీటితో ఇలాగ ఆడుకోవాలనిపిస్తుంది. ఇక్కడ నేను ఇలాగ ఆడుతూ ఉంటే మా తోటికోడలు అయితే వీడియో తీసింది ఇలాగా. ఇక చూస్తున్నారు కదండి గడ్డి ఎంత పట్టేసిందో. అసలు మొక్కలు పెట్టిన మొక్కలు ఏమీ కనిపించలేదు. ఇప్పుడు ఈ గడ్డి అంతా కొయ్యించాలంట. ఇంకా అయితే ఆవులకి గేదెలకి వచ్చిన వాళ్ళు కోసుకుంటారు. వాళ్ళైతే మాత్రం ఎంత కోస్తారు, వాళ్ళకి సరిపడినంతగా కోస్తారు. మళ్ళీ ఇదంతా కూలి పెట్టి కోయించాలి. చాలా పని ఉందండి బాబు ఇదంతా. ఇప్పుడు గడ్డి కొయ్యిస్తే కానీ మొక్కలు ఎక్కడెక్కడ ఉన్నాయో కూడా కనిపించవు మాకు. మన వర్షాలకి గడ్డి బాగా బలిసిపోయిందండి, ఇదంతా కొయ్యించాలి. ఇంకా చేలో నుంచి ఇంటికి వచ్చేటప్పుడు అయితే తలుపులమ్మ తల్లి గుడి దగ్గర కాసేపు కూర్చుందామనేసి వచ్చాము. వచ్చే దారిలోనే కదా అనేసి. చూస్తున్నారు కదా, అమ్మవారి గుడికి వచ్చి కూర్చునేసరికి చాలా మనశ్శాంతిగా అనిపిస్తుందండి. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఒక గడి ఇలాగ అంటే కాసేపు ఇలా కూర్చోవడం మాకు అలవాటు అనమాట. చూస్తున్నారు కదా, పెద్ద మర్రి చెట్టు, మర్రి వాళ్ళు ఎంత ఉన్నాయో చూడండి. ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చిందో లేదో కూడా కింద కామెంట్లో తెలియచేయండి.